వరదలు వచ్చిన ప్రతిసారి కూడా అవనిగడ్డ మండలంలోని పాత ఎడ్లంక గ్రామం రహదారి సౌకర్యాన్ని కోల్పోతూ ఉంటుంది. ఇవాళ 3,10,000 క్యూసెక్కుల వరద నీరు రావటంతోనే ఇక్కడ నడక ఏర్పాటు చేసుకుని కాజువే కొట్టుకుపోవటం, ఈ రోజున ప్రభుత్వం వారికి పడవలను ఏర్పాటు చేసి వాళ్ళకి అటు ఇటు ప్రయాణం చేయటానికి అవకాశం కల్పించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సత్వరమే ఈ వెంటనే ఈ కార్యక్రమం చేసిన తహసీల్దార్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అయితే ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం వంతెన నిర్మాణం. వంతెన నిర్మాణానికి సంబంధించిన అంచనాలన్నీ కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. అతి త్వరలోనే మంజూరు చేయించే ప్రయత్నంలో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దాంతోపాటు ఇవాళ ఈ కోతకు కూడా గురవుతుంది ఎడ్లంక గ్రామం. ఎన్నో పెద్ద పెద్ద వరదలు వచ్చినప్పుడు కూడా ఏనాడు కూడా కోతకు గురైన పరిస్థితి లేదు. కానీ గత 3-4 సంవత్సరాల నుంచి వచ్చిన వరదల్లో ఈ గ్రామం కోతకు గురవటం, చాలా ఇల్లు నదీ గర్భంలో కలిసిపోవటం జరిగింది. ఇదే పరిస్థితి కొనసాగితే ఈ ఎడ్లంక గ్రామానికి రూపురేఖలు ఎలా ఉంటాయో మనం ఊహించలేము. అంచేత దానికి రెవిట్మెంట్ లాంటిది ఏదైనా కట్టి ఈ గ్రామానికి రక్షణ కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. దీని మీద కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంటు అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఇది ప్రధాన అంశంగా తీసుకుని దీని మీద మాట్లాడటం జరుగుతూ వస్తుంది. మొన్న ఇరిగేషన్ డెవలప్మెంట్ బోర్డు మీటింగ్లో కూడా ఈ అంశాన్ని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీని మీద శ్రద్ధ చూపుతున్నారు. అంచేత త్వరలోనే ఈ రెండు పూర్తి అయితే ఈ యార్లగడ్డ మన ఈ ఎడ్లంక గ్రామానికి సంపూర్ణ రక్షణ మనం కల్పించడం అవుతాం. అంచేత ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేసేది అంటే ఈ రెండు, ఒకటి వంతెన నిర్మాణం ఒకటి, రెండోది ఈ కోత గురవకుండా దాన్ని నివారించే కార్యక్రమం చేయటం, ఈ రెండు కూడా ప్రధానమైన అంశాలుగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇలాంటి సమస్యలు గుర్తుకొస్తూ ఉంటే మళ్ళీ వరదలు అయిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోతూ ఉంటాం. అలా కాకుండా వీటికి మాత్రం శాశ్వత పరిష్కారం చూపాల్సిన బాధ్యత ఉంది. దానికోసం నేను నిరంతరం కూడా ప్రయత్నం చేస్తానని చెప్పడం మనం చేస్తాను. ఎన్నికల్లో కూడా ఇది ప్రధానమైన వాగ్దానంగా నేను చెప్పడం జరిగింది ఈ రెండు అంశాలు. అంచేత ఈ రెండు అంశాల మీద కూడా అన్నీ పూర్తయ్యే వరకు కూడా నిద్రపోకుండా పనిచేస్తాను కూడా ఈ సందర్భంలో నేను మనం చేస్తూ, ఒకటి నేను మొన్న ఇరిగేషన్ శాఖ అధికారులను కూడా చెప్పా. ఎందుకంటే నది ప్రవాహంలో ఏదో మార్పు జరిగింది. ఆ మార్పు జరగటం వల్ల ఈ కోతకు గురవుతున్న పరిస్థితి వచ్చింది. ఏనాడు కూడా ఎడ్లంగానే ఉండి ఎదురుమొండి కానీ కోతకు గురైన సందర్భాలు లేవు, ఎంత పెద్ద పెద్ద వరదలు వచ్చినా కూడా. కానీ ఇవాళ కోతకు గురవుతున్నాయి అంటే ఈ నదీ ప్రవాహంలో మార్పు రావటం, దాని మీద ఏదైనా శాస్త్రీయంగా ఏమన్నా పరిశీలన చేశారంటే చేయలేదని చెప్పి అన్నారు. తర్వాత కలెక్టర్ గారు కూడా ఆదేశించడం జరిగింది, దాన్ని శాస్త్రీయంగా ఆలోచన చేయమని చెప్పి చాలా అవసరం. ఎందుకంటే ఎందుకు ఈ మార్పు లభించింది, దానికి కారణాలు ఏంటి, దాన్ని శాస్త్రీయంగా అధ్యయనం చేయాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉంది. ఆ శాస్త్రీయ అధ్యయనాలు లోపిస్తే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా వాతావరణంలో మార్పుల వల్ల సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయని చెప్పి అంటున్నారు. అది భయోత్పాతంగా ఉన్న పరిస్థితి ఉంది. నదీ ప్రవాహంలో కూడా మార్పులు రావటం జరిగింది. ఆ మార్పులు రావటానికి కారణాలు ఏంటి, దానికి అవి కూడా అన్వేషించి శాశ్వతమైన నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీనికి ఈ ప్రకృతి వైపరీత్యాల నివారణ సంస్థ ఒకటి ఉంది భారత ప్రభుత్వ దీంట్లో. కొన్ని అవసరమైతే వాళ్ళ దృష్టికి కూడా ఇక్కడ ఉన్న సమస్యలు తీసుకెళ్ళి దాని నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉంది.